శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇక్కడున్న చీటీల్లో ఒక చీటిని తాకు బిడ్డ, నీకు రాబోయే రోజుల్లో ఏం రాసి ఉంచానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఇక్కడ మూడు చీటీలు పెట్టారనమాట. అయితే మూడు చీటీలు పెట్టి ఈ కోరిక మనకి ఎప్పుడు తీరబోతుందో, అందులో ఏం రాసి ఉంచారో జాగ్రత్తగా తాకి నీ కోరిక ఎప్పుడు తీరుతుందో స్వయంగా నువ్వే తెలుసుకో తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. మరి ఈ రోజు మనకి మనందరికీ కోసం కూడా మన బాబాగారు మన ముందు మూడు చీటీలు అయితే మన ముందు ఉంచారు. వీటిలో ఒకటి పట్టుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, మన జీవితం ఎలా ఉండో అంటే ఎలా ఉండబోతుంది, ఎప్పుడు మన కోరిక తీరబోతుంది, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకుంటాం. కాబట్టి ఒక నెంబర్ని అయితే మనం బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకొని తాకాలన్నమాట. మీ హృదయం ఏదైతే చెప్తుందో అది తప్పకుండా తాకి చూడండి. దీనివల్ల ఏమవుతుందంటే మీలో ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇక్కడున్నటువంటి మూడు చీటీల్లో ఒక ఉత్తరాన్ని తాకండి. ముందుగా మన బాబాగారు ఏమనుకుంటున్నారంటే, మొదటి చీటిని తాకిన నా బిడ్డలు ఏమ ఎవరైతే ఉన్నారో శ్రద్ధగా విని బిడ్డగా గుర్తుపెట్టుకో. కొన్ని విషయాలు నీకు అసంపూర్ణంగా అనిపిస్తున్నాయి కదమ్మా, అందుకే నీ కోసమే నేను ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నీ జీవితం మొదట్లో అలానే అనిపిస్తుంది. చాలామంది కూడా ఇలానే చేస్తూ ఉంటారు. కొందరికి ఈ సమయం గతంలో గడిచి ఉండవచ్చు, మరికొందరికి ఇప్పుడు జరుగుతూ ఉండవచ్చు, ఇంకొంతమందికి వాళ్ళ భవిష్యత్తులో కూడా జరగవచ్చు. బిడ్డ, నువ్వు ఎవరికైనా సరే ఎక్కువ ప్రేమనిస్తే అది తిరిగి వస్తుందని ఆశించొద్దు. నువ్వు ఎప్పుడు కూడా అలా ఆలోచించొద్దు. అలా ఆలోచించి ఏమీ జరగడం లేదని బాధపడుతున్నావు కదా. నీ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు ఎలాంటివి అనుభవిస్తున్నావు? నువ్వు నీ సొంత వారి కోసం ఎంత చేసినా సరే వారు నీతో సంతోషంగా ఉండడం లేదు కదా. నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో నీ నిజమైన ప్రేమను వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. నీ మైండ్లో ఎప్పుడు కూడా ఒక ఆలోచన ఉంది కదమ్మా. చాలామంది కూడా కన్ఫ్యూజన్లో ఉంటారు. కానీ మీరు ఎప్పుడు ఏ రిలేషన్ కూడా కన్ఫ్యూజన్ అవ్వద్దు. మీ జీవితంలో చాలా మంచి విషయం అంటే ఒక వ్యక్తి వస్తున్నారు తల్లి, అలానే నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. నీ ద్వారా చాలా మందికి మంచి జరుగుతుంది. మీరు ఇతరులు గైడ్ చేస్తారు. మీ సలహాలు కూడా చాలా మంచివే. కానీ ఎవరు మీరు చెప్పింది చాలా బాగుందని చెప్పరు, thanks అని కూడా చెప్పరు కదా. మీ మనసు చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే మీరు ఎవరి కోసం ఏదైనా చేస్తే బదులుగా ఒక మెచ్చుకునే మాట కూడా అయినా సరే రావాలనుకుంటారు, కానీ అది రాదు. మీ జీవితంలో సాగే మీరు ఏంటంటే ఇతరుల అంచనాలకి వదిలేస్తూ ఉంటారు. ఎవరైనా సరే మీ పనిని మెచ్చుకోపోయినా ఏమీ అనకపోయినా అది మీరు పట్టించుకోరు. సమయం అనేది గడిచే కొద్దీ అంటే పద్నాలుగు నలభై ఏళ్ళ తర్వాత అంటే నలభై ఏళ్ళ తర్వాత మీరు మీ జీవితంలో అసలు ప్రజలు ఎలా ఉన్నారు, వారిని ఎలా అంచనా వెయ్యాలి వేయకూడదని అర్థం చేసుకుంటావు. నీ కెరీర్ గురించి చెప్పాలంటే ఇది చాలా అద్భుతంగా ఉంది తల్లి. కుటుంబ విషయం కూడా చాలా బాగుంది బిడ్డ. నువ్వు విదేశాల్లో కూడా వెళ్ళబోతున్నావు. వాటి గురించి నీ ఫ్యామిలీతో పాటు కలిసి ఎక్కువగా నువ్వు బయటికి వెళ్ళాలి అనుకుంటున్నావు. అలాగే పెళ్లి తర్వాత నీ జీవితం ట్రావెలింగ్లో గడుస్తుంది బిడ్డ. నీ వ్యక్తితో ఎక్కువగా నువ్వు కట్టుబడి ఉంటావన్నమాట. ఇతరులతో ఎక్కువ అంచనా పెట్టుకోవడం నీ హృదయం బాధ పెడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండు. ప్రేమించడం మంచిదే గాని ఎదుటి వ్యక్తి కూడా నీలాగే ఉంటారని అనుకోవద్దు. అలా అనుకుని నువ్వు బాధపడవద్దు. నీ జీవితంలో స్టార్ అనే ఒక మంచి పేరు నీకు రాబోతుంది. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండబోతున్నా బిడ్డ. ఆ సంతోషం అనేది ఎక్కువగా ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలో ఒక సమయం ఖచ్చితంగా వచ్చి ఉంటుంది, లేదా అతి త్వరలోనే రాబోతుంది బిడ్డ. సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే మొదటి చీటిని ఎవరైతే తాకారో వారందరి గురించి కూడా మన బాబాగారు చెప్పారండి. ఇప్పుడు రెండో చీటిని తాకిన వరకు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు కోరుకుంటున్న ఒక మంచి వార్తను వినబోతున్నావమ్మా. నువ్వు కోరుకుంటున్నటువంటి భాగస్వామి నీ జీవితంలోకి ఆనందంగా ఆహ్వానించబోతున్నావు. అవును బిడ్డ, నువ్వు కోరుకున్నట్లుగానే నీ ఇష్ట ప్రకారం అనేది నీ పెళ్లి జరగబోతుంది. ఇక నువ్వు అన్నీ కూడా నీకన్నీ మంచిగా ఉండబోతున్నాయి. నీ యొక్క లైఫ్ పార్ట్నర్ని నీకు నువ్వే ఎంచుకోబోతున్నావమ్మా. వాళ్ళు నా మాట వినాలని, నువ్వు చెప్పిందే చెల్లాలని అనుకుంటున్నావు కదా, అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ప్రపంచం వాళ్ళది. అందరూ నీలాగే ఉండాలని నువ్వు చెప్పిందే వినాలంటే ఎలా తల్లి? వాళ్ళకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి, వాళ్ళకంటూ కొన్ని పనులు ఉంటాయి కదా, వాళ్ళకంటూ బరువు బాధ్యతలు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళను కూడా కాస్త అర్థం చేసుకోమ్మా. అప్పుడు నీ జీవితం అనేది ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంటే నీ బాబా చెప్పారంటే నీ జీవితంలో అతి త్వరలోనే ఒక మంచి అద్భుతం రాబోతుంది. నీ భవిష్యత్తులో ఒక గవర్నమెంట్ జాబ్ కూడా ఉంది బిడ్డ. ఆ జాబ్ కోసం నువ్వు ప్రిపేర్ అవుతున్నావు. చాలా శ్రద్ధగా చేయాలి తల్లి. నీ సాయిబాబాకి కేవలం నీ కోసం ఇది తీసుకువచ్చాను తల్లి. నీ జీవితం కోసం ఎన్నో ఏర్పాట్లు చేసి ఉంచాను. ఈ సందేశం అనేది కేవలం నీ కోసమే. నా ఆశీర్వాదాలన్నీ కూడా నీకు ఇస్తాను బిడ్డ. సంతోషంగా ఉండు. నాది పెద్ద సమస్యను కూడా తీర్చబోతున్నమ్మా. నీకున్న సమస్యలన్నీ కూడా సమస్య పోయేలా నేను చేస్తాను, గుర్తుపెట్టుకో బిడ్డ.
నీ బంధం సొంతం అవ్వాలన్నా, నీ లైఫ్ అనేది ముందుగా మంచి వెళ్ళాలన్నా సరే నువ్వు కాస్త ఓర్పుగా ఉండాలి. ఎప్పుడైనా సరే తల్లి గుర్తుపెట్టుకో, ఇద్దరి మధ్య గొడవ అనేది పెద్దదవుతుంది, పెరుగుతుందంటే ఇద్దరు కూడా వాదిస్తూనే ఉంటారు. అలా కాకుండా బంధం దగ్గర అవ్వాలంటే మనం కాస్త ఒక కష్టమైనా సరే ఒక మాట తగ్గి చూడు, ఖచ్చితంగా నీ జీవితం అనేది మంచిగా ఉంటుంది. అలానే నీ భవిష్యత్తులో నువ్వు కోరుకుంటున్నటువంటి ఒక మంచి జాబ్ అనేది నీకు రాబోతుంది తల్లి. దేని గురించి కూడా ఆలోచించద్దు, అస్సలు ఒత్తిడిలో ఉండొద్దు బిడ్డ. నీ మనసు వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంచుకో. దైవ నామస్మరణ చేస్తూ ఉండడం అంతా కూడా శుభమే జరుగుతుందని మన బాబాగారైతే రెండో చీటీ తాకిన వారందరూ కూడా చెప్పారండి. ఇప్పుడు మూడో చీటీ తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ ఇకపై అంతా కూడా నీకు పాజిటివ్గా ఉండబోతుంది. కొత్త కొత్త ఆలోచనతో నువ్వు కొత్త కొత్త ప్రయత్నాలు కూడా చేయబోతున్నావు. అది వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఇలా ఏదైనా సరే కొత్తగా నువ్వు ఆలోచించబోతున్నావమ్మా. ఇక నీ హృదయం అనేది చాలా ప్రశాంతంగా ఉండబోతుంది. నిన్ను ఇతరులకు ఏ పని చేసినా సరే నిండు మనసుతో చేస్తున్నావు కదా, అయినా సరే నీకు అందులో ఫలితం అనేది ఉండడం లేదు. నువ్వు ఎంత మనస్ఫూర్తిగా చేస్తున్నా సరే ఇతరులను పట్టించుకోవడం లేదు కదా. దిగులు పడొద్దు బిడ్డ, నీ జీవితం అనేది మారబోతుంది. ఎక్కువగా నువ్వు సంతోషంగా ఉండే రోజులు కూడా వచ్చేస్తున్నాయి తల్లి. అతి దగ్గరలోనే ఆ రోజులు కూడా ఉన్నాయి. నీ జీవితం ఈ అంశాల చుట్టూ తిరుగుతుందో, నువ్వు ఏం సాధిస్తావో అవన్నీ కూడా నీకు సక్సెస్ అయ్యేలాగా చేసే బాధ్యత నాది. కాబట్టి అహంకారాన్ని మాత్రం అస్సలు తల అంటే తలకెక్కించుకోవద్దమ్మా. అహంకారం అనేది నీకు వచ్చినప్పుడు నేను ఏమీ కూడా చేయలేను, నాకు ఎవరు అవసరం లేదని ఎప్పుడు కూడా అనొద్దు. అంటే ఎవరితో ఏ అవసరం అవుతుందో ఎవరూ చెప్పలేం కదా, అంత స్పీడ్గా ఉంటుంది, అంత త్వరగా మార్చేయగలదు. కాబట్టి నేనే గొప్ప అని మాత్రం ఎప్పుడు కూడా అనద్దమ్మా. ఎవరితో మనకు ఎప్పుడు అవసరం పడుతుందో చెప్పలేం కదా. కాబట్టి అందరితో మంచిగా ఉండు. గతంలో జరిగిన వాటిని ఏది కూడా తలుచుకోవద్దు బిడ్డ. సంతోషంగా ఉండు. ఇప్పుడు నీ క్షణాన్ని ఆనందంగా జీవించు. నీ జీవితం నీది, కేవలం నీ కోసమేనమ్మా. అది నెరవేరలేదని వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారని ఎప్పుడు కూడా అనవద్దు. ఎవరు ఎలా ఉన్నా సరే నువ్వు కేవలం నీలాగే ఉండు, మంచిగానే ఉండు. నీకంతా మంచి జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లుగానే అతి కొద్ది రోజుల్లోనే నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అది కూడా కేవలం నీ బాబా యొక్క ఆశీర్వాదంతోనే. నీకు సంతోషమే కదా తల్లి, ఆనందంగా ఉండు అని మన బాబాగారైతే మూడో చీటిని తాకిన వారందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఒకటి రెండు మూడు చీటీలు తాకిన వారందరూ కూడా మన బాబాగారు చెప్పిన సందేశం అంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.